నమస్తే, నేను మీ గాయత్రి. ఈరోజు మరొక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఇది చూడండి, దీన్ని చూసిన వెంటనే ఏ కేకో లేదంటే బన్నో అనుకుంటారు. అస్సలు కాదండి, ఇది ఇన్స్టెంట్ టవల్ అండి. ఇది చాలా మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే, మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులో ఉన్న ప్యాక్ ఓపెన్ చేసి దాంట్లో ముంచితే పెద్ద టవల్ అనేది ఓపెన్ అవుతుందండి. మనం యూజ్ అండ్ త్రోగా వాడుకోవచ్చు. వన్ టైం యూజ్ చేసి పడేయచ్చండి. మన అత్యవసర పరిస్థితుల్లో లేదంటే బయటకు టూర్స్కి వెళ్ళినప్పుడు, ఆఫీస్ పనిలో వర్క్స్లో ఉన్నప్పుడు, చిన్నపిల్లలతో క్యారీ అవుతున్నప్పుడు మనం ఇలాంటివన్నీ ఈ ప్రోడక్ట్ అనేది చాలా మంచిగా యూజ్ అవుతుందండి. టవల్స్ క్యారీ చేయలేని పొజి పరిస్థితుల్లో ఇలాంటి ప్రోడక్ట్ అనేది మన దగ్గర కంపల్సరీ ఉండాలండి. ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందంటే మన Arun A to Z smart home గ్యాడ్జెట్స్లో అండి. మన Arun A to Z smart home gadgets ఎక్కడుందంటే అనకాపల్లి దిశ పోలీస్ స్టేషన్ లైన్లో సంగీత మొబైల్స్ మేడ మీద అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. Thank you for watching. Please subscribe.